భారతదేశ దిశ దశను మార్చిన దేశ కాలజ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అని government A G P Godavarikhani bar association మాజీ అధ్యక్షులు మేడ చక్రపాణి, ప్రభుత్వ మెడికల్ కాలేజీ వైద్యులు డాక్టర్ అప్పారావు అన్నారు. పూలే అంబేద్కర్ జ్ఞానమాల సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని పూలే అంబేద్కర్ విగ్రహాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విగ్రహాలకు పూలమాలలు వేసి వారు మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యధిక ఉన్నత విద్యావంతుడు, యుగ పురుషుడు, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు. భారత రాజ్యాంగం మార్చేందుకు పాలకులు కుట్రలు చేస్తున్నారని, ప్రజలకు రక్షణగా ఉండే భారత రాజ్యాంగం మార్పు జరిగితే ప్రజలందరికీ ప్రమాదం జరుగుతుందన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలేను స్ఫూర్తిగా తీసుకుని వారి ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు.
జ్యోతిరావు పూలే, డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు ప్రజలకు తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో జ్ఞానమాల కార్యక్రమం అంబేద్కర్ సంఘం రాష్ట్రంగా తిరుగుతూ అన్ని గ్రామాలు తిరిగి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. మన గోదావరిఖని ముందుగా మున్పూర్ మాది కొత్త లక్ష్మణ మైసరాయకు, అంబేద్కర్ సంఘం అందరికీ, ఆలయ ఫౌండేషన్ వాళ్ళకు మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వీళ్ళు జ్యోతిరావు పూలే వారు ఒక విజ్ఞాన ఖని, ఒక తత్వ తాత్వికవేత్త. పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ అంటరానితనము, ఈ అస్పృశ్యత, ఈ నిరాశలు, విద్య, సోషల్ ఎడ్యుకేషన్ వీటి కోసం అది చాలా మనస్తాపం చెంది కంపల్సరీ విద్య అవసరం ప్రతి మనిషికి. అదే ఆధారం ఈ సమాజంలో ముందుకు పోవడానికి, వివక్షతను ఎదుర్కోవడానికి, అందరినీ అడ్డుకోవడానికి అని చాలా ఆలస్యంగా తెలుసుకుని మా ప్రజలకు ఆలస్యంగా అయినా తెలవాలనే ఉద్దేశంతో అతను స్కూలు స్థాపించి విద్యాబోధన చేస్తూ తన భార్య సావిత్రిబాయి పూలే గౌరవనీయులు వారిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ ప్రజలకు ఎన్నో అవకతవకలు, అగ్రవర్ణ నిరంకార ఆ వాళ్ళ దగ్గర ఎన్నో ఫేస్ చేస్తూ కూడా ముందుకు తీసుకెళ్లి ఇప్పటి వరకు మన దేశంలో మహాత్మాగా పిలువబడుతున్నాడు అతను మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారి శిష్యుడైన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా వారు చైతన్యవంతమై వారు ఎదుర్కొన్న వివక్షత, అస్పృశ్యత, అంటరాంతనం ఈ ఒక దేశంలో కాదు ప్రపంచంలో చాలా చోట్ల జరిగిన అవకాశం. దాన్ని ఛాలెంజ్ గా తీసుకొని అతను చదువు ఒకటే, విజ్ఞానం ఒకటే దీనికి దారి, అన్ని అడ్డంకులకు తొలగించే విధంగా ఆధారమైందన్న ఉద్దేశంతో ఆ రోజు ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు ప్రపంచంలో దేశాలన్నీ కూడా ఆయన పేరు మీద విజ్ఞాన జ్యోతి, విజ్ఞాన ఖని అని ఒక ఐక్యరాజ్య సమితిలో ఏ నాయకునికి ఈ ప్రపంచంలో ఎంతో నోబెల్ శాంతి బహుమతులు ఉన్నారు, ఎన్నెన్నో బహుమతులు, ఎవరి పేరు మీద పెట్టకుండా కేవలం అంబేద్కర్ పేరు మీదనే విజ్ఞాన దినోత్సవం, విజ్ఞాన ఖని ఒక సెలవు ప్రకటించి ఐక్యరాజ్య సమితి ఆఫీషియల్ గా డిక్లేర్ చేసిన చిన్న విషయం కాదు. ప్రపంచ దేశాల్లో అన్ని యూనివర్సిటీలు, అన్ని దేశాలు ఇలా విగ్రహాలు పెట్టి పూజిస్తుంటే మన భారతదేశంలో కుహానా రాజకీయ నాయకులు, కుహానా లౌకికవాదులు, మోసగాళ్ళు, సంకుచిత స్వభావం, మోసం, దగ, కుట్ర, లక్షల కోట్లు సంపాదించి కాలక్రమేణా మెల్లమెల్లగా రాజ్యాంగం ఒక్కొక్క పేజీ చిప్పి పడేసి మనువాదాన్ని మీద తీసుకురావాలి తీసుకున్నారు. ఖబర్దార్ మనువాదులకు అది ఎప్పుడు జరిగే పని కాదు. ప్రజలు చాలా సైలెంట్ గా చైతన్యవంతులైతారు. ఒకవేళ రాజ్యాంగానికి కొంత ముప్పు ఏర్పడే ప్రమాదం జరిగితే మనందరం మళ్ళా వంద సంవత్సరాలు వెనుకపోయినట్టే. దయచేసి గమనించండి మిత్రులారా.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆలయ ఫౌండేషన్ నాయకులు కొంకటి లక్ష్మణ్, మిట్టపల్లి రాజేందర్ కుమార్, మంతెన లింగయ్య, బూడిద మహేందర్, ఏఐటీయూసీ నాయకులు శనిగరపు చంద్రశేఖర్, బహుజన సమాజ్ పార్టీ మారేపల్లి రావుకుమార్, ఆర్నకొండ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.